రాబోయే తరానికి పెద్దపల్లి జిల్లా నుంచి చెస్ ఛాంపియన్స్ కేఎన్ గారికి, అలాగే గాయత్రి విద్యా సంస్థల ప్రిన్సిపల్ అండ్ స్టాఫ్, అలాగే no problem, very good. Sixth class B Manikanta and under eleven years runner K Rishith. K Rishith
Rishik Rishik.
parent ఎవరైనా వస్తారండి? పేరెంట్ వచ్చారమ్మా? రిషి మమ్మీ గారు డాడీ గారు వచ్చారా? సార్ రండి సార్, ఫాస్ట్. ఆగినాను, వాళ్ళ డాడీ వస్తున్నారు sir. Nice. And under eleven champion K Sai Athvik. K Sai Athvik champion under eleven. And under fifteen runner J Vivek. J Vivek వాళ్ళ పీఈటీ. లేదు లేదు, ఇవ్వండి, మీరే ఇవ్వండి, మీరే ఇవ్వండి. J Vivek runner and the champion is under fifteen Rushi Raj.
Under fifteen champion Rishiraj. Stage మీద నుంచి స్టేజ్ ముందుకి. ఇప్పుడు ఇది నేను పట్టుకుంటాను, సగం తీసుకోవచ్చు. Bhanu Vijayanand garu eighth place and the seventh place G Ritvik. G Ritvik. G Ritvik seventh place. And the sixth place P Manohar. Sixth place P Manohar. Sir రండి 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 sir. Sixth place P Manohar garu open కేటగిరీలో. And fifth place M Vasudev. పిట్ట కొంచెం కూతగణం. Let explore. Big round of applause. మీ అబ్బాయా?
ఇటు తిరగమను.
వాసుదేవ్, ఎం వాసుదేవ్, పిట్ట కొంచెం కూతగణం.
స్టార్టా? ఈరోజు ఇంటర్నేషనల్ చెస్ డేను పురస్కరించుకొని గాయత్రి విద్యానికేతన్ ఆవరణలో ఈరోజు చదరంగ పోటీలను ఈ ఆ, సమైక్య ఆధ్వర్యంలో నూగూరి నింబయ్య గారి స్మారకార్థం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది చక్కటి స్పందన రావడం జరిగింది. దాదాపు వంద మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు చదరంగం అనేది చక్కటి ఆట. ఇది మెదడుకు మేత పెట్టేటువంటి ఆట. ఎందుకంటే విద్యార్థులు గెలుపు ఓటములను కానివ్వండి, ఆలోచించే శక్తిని కానీ పెంపొందించి ఆ, మంచి స్పోర్టివ్నెస్ని పెరుగుతు పెంచుతుంది. ముఖ్యంగా చెస్ అనేది ఈ విద్యార్థులకు ఒక ఉపాధ్యాయులు లాంటిది. ఎందుకంటే చెస్ అనేది స్టార్ట్ అవుతే అదొక ఉపాధ్యాయుని లాగానే ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులకు మేలుకోవలు కానివ్వండి, అన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఈ రోజున్న ఈ సెల్ ఫోన్ యుగంలో సెల్ ఫోన్ను తగ్గించి ఈ యొక్క చదరంగం ఆట ద్వారా విద్యార్థిని విద్యార్థుల నైపుణ్యాన్ని పెంపొందించాలని నేను ముఖ్యంగా తల్లిదండ్రులకు విన్నవిస్తున్నాను. ఈ యొక్క సందర్భం కూడా మన ఆ, చెస్ సమాఖ్య అధ్యక్షులు ఆ, శ్రీనివాస్ గారు కూడా ఒక మాట ఇచ్చాడు. దీన్ని ఇప్పటి నుంచి నేను తప్పకుండా కూడా పెద్దపల్లి జిల్లాలో చాలామంది ఆటగాళ్ళను ఒక మూడు వందల మందినైనా నేను ప్లేయర్స్ని తయారు చేసి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పోయే విధంగా నేను తయారు చేసి ప్రతి నెల కూడా నిర్వహిస్తానని చెప్పాడు. గత నెల కూడా మా ప్రిన్సెస్లో నిర్వహించారు, ఈ నెల కూడా చేశారు. ఇలా ఈ విధంగా ప్రతి నెల కూడా నిర్వహిస్తూ ఇది ఒక కంటిన్యూషన్ ప్రోగ్రామ్ లాగా చేస్తూ ఉంటాను. విద్యార్థులకు ట్రైనింగ్ నేను ఎప్పటికప్పుడు కూడా ట్రైనింగ్ ఇచ్చేస్తూ వాళ్ళను మంచి నైపుణ్యత గల వారిగా, చదరంగ నైపుణ్యతలో ఆ ప్రావీణ్యం సంపాదించంగా తిరిగి తీసిస్తా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. ఈ విధంగా ఈ యొక్క ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంను సక్సెస్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ముఖ్యంగా పోషకులకు, అదేవిధంగా చెస్ సమైక్య వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాంను స్పాన్సర్ చేసినటువంటి మహేందర్ గారికి వాళ్ళ నాన్నగారి స్మారకార్థం ఈ యొక్క ప్రోగ్రాంను స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెస్ డే పురస్కరించుకొని నా విజ్ఞప్తి మేరకు మా సోదరుడు వారి నాన్నగారి స్మారకార్థం ఇక్కడ గాయత్రి విద్య విద్యానికేతన్లో జిల్లా స్థాయి పెద్దపల్లి జిల్లా స్థాయి చదరంగ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. సుమారు వంద మంది ప్లేయర్లు అటెండ్ అయ్యారు. నేను అంతకుముందు హామీ ఇచ్చినట్టుగానే పెద్దపల్లి జిల్లా జిల్లాలో కనీసం ఒక మూడు వందల మంది చదరంగ క్రీడాకారులను తయారు చేయాలని మా జిల్లా చదరంగ సమైక్య కృషి చేస్తుంది. ఆ దిశగానే మేము ప్రతి నెల టోర్నమెంట్ పెడుతున్నాం. వచ్చే నెల కూడా టోర్నమెంట్ పెట్టడానికి ఒక స్పాన్సర్ దొరికిండు. ఆ డేట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కనుక మీరు మీ యొక్క ప్రాక్టీస్ ఎప్పటికీ ఆడండి. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ వస్తుంది. కనుక మీరు టోర్నమెంట్లో ఆడుతూ ఉండండి. మనం ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల మంది ప్లేయర్లను తయారు చేశారు.
అందరి చేతుల మీద, అందరి చేతుల మీద. Arjun Narasimha runner under nine years age group లో. నైస్. ఆ చిన్నోడు వాళ్ళ నాన్నగారు ఉంటే రండి, ఎవరైనా పేరెంట్ ఉంటే పిల్లోడితో రావచ్చు. విత్ పేరెంట్ రండి, పిలువు, call your father. Daddy, mummy వచ్చారా? ఒకసారి పేరెంట్కి కూడా చప్పట్లండి.